జై భవాని, జై జై భవాని. భవాని అందరూ బాగున్నారా? ఇగో భవాని చెప్పే కదా ఇందాక భజనకి వెళ్తున్నాం అని చెప్పి, ఇగో భజనకి వెళ్తున్నాం భవాని, కార్లు వేసుకు వెళ్తున్నాం. ఇగో మా బావస్వామి, మా బావ భవాని అనమాట, కోలా శంకర్రావు. ఇక ఈ భవాని కార్లో వెళ్తున్నాం భవాని, అందరూ వెళ్తున్నాం. ఇక చూసారా, ఇక మన భవాని ఇంకా మన ముగ్గురు ఉన్నారు. అగో అయ్యప్ప, అయ్యప్ప దాక్కోబాక అయ్యప్ప, ఇట్రా ఇటు తిరిగి ఇటు తిరిగి ఫేస్ చూపించు. మన అయ్యప్ప కొద్దిగా సిగ్గు ఎక్కువ అన్నమాట, ఫేస్ చూపించాడు దాక్కుంటున్నాడు. జై భవాని, జై జై భవాని. అందరూ వెళ్తున్నాం భవాని. ఇంకా వెనకమాల మన కోసం రెండు ఆటోలు వస్తున్నాయి, ఎదర ఒక ఆటో వెళ్ళిపోయింది ఆల్రెడీ. మొత్తం అందరూ కలిపి గ్యాదర్ అయ్యి వెళ్తున్నాం. సాయంత్రం భజన చేయాలి కదా అందరూ. మీరు కూడా చూసి అమ్మవారి కృపకి ప్రాప్తులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భవాని. జై భవాని, జై జై భవాని. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎక్కడ ఉన్నామంటే మన అవనిగడ్డ కరకట్ట రోడ్ అనమాట. ఇది రోడ్డు చూడడానికి కూడా చాలా బాగుంది. ఇరుపక్కల చెట్లు, అటుపక్క కృష్ణానది, చాలా అంటే చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. ఒక్క నిమిషం ఆగండి, మీకు చూపించడానికి అవుతుందేమో చూస్తాను, ట్రై చేస్తాను. ఒక్క నిమిషం. జై భవాని. చూసారా, విజయవాడ నుంచి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ రాగానే మొత్తం పల్లెటూరు వాతావరణమే. మొత్తం పల్లెటూరు వాతావరణం, గడ్డి పాములతో వీటితో. ఏదైనా పల్లెటూరు పల్లెటూరే భవాని. మనం చెప్పుకోవాలంటే పల్లెటూరు అందాలే చెప్పుకోవాలి. అమలాపురం, ఆత్రేయపురం అని విన్నామే కానీ ఇటు విజయవాడ అవుట్స్కట్స్ అవనిగడ్డ నాగాయలంక కరకట్ట రోడ్డుకి వస్తే దాన్ని మించిన అందాలు, దాన్ని మించిన సోయగాలు చూడొచ్చు మనం. జై భవాని, జై జై భవాని. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో తీసి పెడతాను. మీరు నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్, భక్తి వీడియోస్, మంచి మంచి వీడియోస్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ యొక్క సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నన్ను మరింత సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై భవాని, జై జై భవాని, జై హింద్.